ఓం నమః శివాయ. కార్తీక పురాణం 24వ రోజు. కార్తీక మాస మహాత్మ్యము 24వ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుని శపించుట. దుర్వాసునికి భయపడి పెద్దవాళ్ళెవరూ అంబరీషునికి ద్వాదశి పారణ విషయంలో సలహా ఇవ్వలేకపోయారు. మహారాజా, మీకు తోచినట్లు చేయండి అన్నారు. అంబరీషుడు బాగా ఆలోచించాడు. ఎలాగైనా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలి. ఇలా చేయకపోతే ఇంతకు ముందు చేసిన పుణ్యవ్రతాల ఫలితం కూడా నశిస్తుంది. మహర్షి రాకుండా పారణ చేస్తే శపిస్తాడు. ముని కోపానికి గురి అయినా పర్వాలేదు, కానీ శ్రీహరి కృపాకటాక్షాలను కోల్పోకూడదు అని నిర్ణయించుకుని అంబరీషుడు అక్కడి పెద్దలకు తన నిర్ణయాన్ని చెప్పాడు. శ్రీహరికి నమస్కరించుకున్నాడు. మంచినీళ్లు తీసుకుని పారణ చేయాలని నిశ్చయించుకుని శ్రీహరిని ధ్యానించుకుని మంచినీళ్లు తీసుకున్నాడు. సరిగ్గా నీటిని త్రాగుతున్న సమయానికి దుర్వాసుడు వచ్చాడు. జరిగిన దానిని గ్రహించాడు. అంబరీషునిపై ఆగ్రహించాడు. ఓ రాజా, నన్ను అతిథిగా పిలిచి నేను రాకముందే పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు ద్రోహివి. అతిథి అభ్యాగతులంటే గౌరవ మర్యాదలు లేని మూర్ఖుడివి. అతిథికి పెట్టకుండా తినడం మలం తినడంతో సమానమని నీకు తెలియదా? ఇంతగా అవమానిస్తావా? నన్ను అవమానించిన నువ్వు ఒక హరిభక్తుడివేనా? విప్రుని అవమానించిన శ్రీ మహావిష్ణువు ఊరుకుంటాడనుకుంటున్నావా? పాపి, నేనే గొప్ప హరిభక్తుడను అని నీకు గర్వం. ఆ గర్వంతోనే నన్ను నిర్లక్ష్యంతో అవమానించావు. నువ్వు నా పట్ల నమ్మక ద్రోహం చేశావు. అతిథిని అవమానిస్తే శేషశయనుని అవమానించడమే కదా. శ్రీహరి మాత్రం నిన్ను మన్నిస్తాడా? నువ్వు చేసిన పని వలన నిన్ను నీ వంశాన్ని దోషపూరితం చేసుకున్నావు అంటూ దుర్వాసుడు అనరాని మాటలతో అంబరీషుని దూషిస్తున్నాడు. దుర్వాసుని కోపం చూసిన అంబరీషుడు గడగడా వణికిపోతూ మహర్షి పాదాల మీద పడి క్షమించమని ప్రార్థించాడు. ఆగ్రహావేశంతో ఉన్న దుర్వాసుడు తీక్ష్ణమైన చూపులతో భయంకరమైన ఆకారంతో ఉన్న దుర్వాసుడు అంబరీషుని మన్నించకపోగా అతని తలను ఒక తన్ను తన్ని, ఓ రాజా, నీకు తగిన శాపం ఇస్తే తప్ప నీకు జ్ఞానం కలుగదు. నువ్వు చేపగా, తాబేలుగా, పందిగా, వికృతమైన ఆకారం కలవాడిగా, మరుగుజ్జువాడిగా, క్రూరుడిగా, మూఢుడైన క్షత్రియుడుగా, రాజ్యం లేని రాజుగా, పాషండునిగా, దయలేని బ్రాహ్మణునిగా 10 జన్మలు ఎత్తి ఈ అవమానానికి కలిగిన పాపాన్ని అనుభవిస్తావు అని అంబరీషుని శపించాడు. భయంతో వణికిపోతున్న అంబరీషుని నోటితో శాపాన్ని అనుభవిస్తానని అనిపించాడు. అతడిలో ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీహరి ఇంతగా శపించినా ఏ మాత్రం భయపడకుండా అలాగే అనుభవిస్తాను అంటున్నాడు. వీడికి ఈ శాపాలు చాలవు అనుకుని దుర్వాసుడు ఇంకా ఏదో పెద్దగా మరింకేదో శపించబోతున్నాడు దుర్వాసుడు. ఇంతలో భక్తజన పాలకుడు రక్షకుడైన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అంబరీషుని రక్షించడం కోసం దుర్వాస మహర్షిపై ప్రయోగించాడు. అగ్నిజ్వాలలను వెడలగ్రక్కుతూ కోటి సూర్యుల క్రాంతులను విరజిమ్ముతూ సుదర్శనం దుర్వాసుడి మీదకి తీసుకువచ్చింది. దుర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతున్నాడు. మూడు లోకాలు తిరిగి ముక్కోటి దేవతలను ఆశ్రయించాడు. సుదర్శనం బారి నుండి రక్షించమని దుర్వాసుడు అడుగగా అందరూ శ్రీహరి సుదర్శనానికి ఎదురు నిలబడలేం అన్నారు. తపస్సంపన్నులైన మహర్షులు కూడా సుదర్శనం తిరుగులేనిదని, మేము ఏమీ చేయలేమని అన్నారు. అంతటా దుర్వాసుడు దిక్కుతోచని వాడయ్యాడు. భగవంతుడు భక్తవశంకరుడు. దుర్వాస మహర్షి భక్తునికి ఇచ్చిన శాపాన్ని తను స్వీకరించి దశావతారాలు ఎత్తాడు శ్రీ మహావిష్ణువు. భక్తనిందను భగవంతుడు సహించడు అనే విషయాన్ని ఈ అధ్యాయం మనకు సూచిస్తుంది. స్కంద పురాణమందలి కార్తీక పురాణం 24వ అధ్యాయము సంపూర్ణము.
ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. కారుణ్య సింధు కేదారేశ్వర కామిత ఫలదాత నమః శివాయ. భీమేశ్వర హర భవ పాపనాశ అసుర సంహార నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. కష్ట నివారక శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగ నమః శివాయ. శ్రీనీలకంఠ అనంతరూప శ్రీశైలవాస నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. హర హర శంకర నమః శివాయ.
నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.